ప్రారంభిస్తాము. ఆ యొక్క విజయాలను సాధించడానికి, ఆ యొక్క ప్రయాణం విజయవంతంగా కొనసాగడానికి అద్భుతమైనటువంటి అవకాశం గరుడ నామ పఠనం చేయడం ద్వారా వారి కుటుంబాల నుంచి ఎలాంటి దోషము, ఎలాంటి కష్టము కలగదు.
జయ హనుమాన్ జయ హనుమాన్
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
కేసరి నందన జయ హనుమాన్, కలిమల భంజన జయ హనుమాన్. కేసరి నందన జయ హనుమాన్, కలిమల భంజన జయ హనుమాన్. సంజీవదాత జయ హనుమాన్, సకల ప్రదాత జయ హనుమాన్. జయ హనుమాన్, జయ హనుమాన్, జయ జయ హనుమాన్, జయ హనుమాన్.
ఒంటిమిట్ట కోదండరాముల స్వామి వారికి ఈ గరుడ సేవ అనేది గ్రామోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కోలాటం చేసే గ్రూపులు 7 గ్రూపులు దాదాపు ఉన్నారు. మనకి పైన పున్నమి నాటి చంద్రుడు, పౌర్ణమికి సంబంధించిన వెన్నెల కూడా చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది. ఈ గరుడ సేవ రోజు పౌర్ణమి కూడా కావటం చాలా విశేషము. 5వ తారీఖు మొదలైన ఈ బ్రహ్మోత్సవాలు 15వ తారీఖు వరకు జరుగుతూనే ఉంటాయి. ఈ 11 రోజుల పాటు ఇలా గ్రామోత్సవాలు కావచ్చు, విశేష పూజలు కావచ్చు, ఇలా ఊరేగింపులు కావచ్చు, ప్రతిదీ జరుగుతూనే ఉంటాయి. స్వామివారి ఊరేగింపు కొంత దూరం ఒక 200 మీటర్ల వరకు ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో అవి వాటి వైపు గ్రామోత్సవం జరగాలంటే కొంత ఒక 200 మీటర్లు నేషనల్ హైవే మీద వెళ్ళాల్సి ఉంటుంది. నేషనల్ హైవే పరంగా ఇప్పుడు ప్రస్తుతం మనకు వ్యూ కనిపిస్తుంది అయితే నేషనల్ హైవే. నేషనల్ హైవే మీద కూడా లైటింగ్ కానీ ఎలక్ట్రికల్ పరంగా మొత్తం సిస్టమ్ కానీ చాలా బాగా అయితే లైటింగ్ వెలుగులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యుత్ కాంతులు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. పోలీసు వారు కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ విధానం చాలా బాగుంది చూడటానికి అందరికీ కూడా, భక్తులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. జై శ్రీరామ్.
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతున్నాయో అలాగే ఇక్కడ ఒంటిమిట్టలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో టీటీడీ వారు చాలా చక్కగా ఒంటిమిట్టలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనం చూస్తున్న వీడియోస్ కావచ్చు, ఇక ముందు రోజుల్లో జరిగే కావచ్చు, ఇక తర్వాత రోజుల్లో జరగబోయేవి కావచ్చు, చాలా బ్రహ్మాండంగా అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ప్రధానమైన రహదారి వెంట నేను కొంత వీడియో అయితే చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ ఏపీ టూరిజంకి సంబంధించిన ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఇదంతా కూడా ఏపీ టూరిజంకి సంబంధించిన బిల్డింగు. ఈ బిల్డింగ్కి ఆపోజిట్లోనే <clears throat> national highway ఉంది. నేషనల్ హైవే దాటిన తర్వాత ఆపోజిట్లోనే చెరువు, పెద్ద చెరువు అయితే ఉంటుంది. ఆ చెరువులో ఏపీ టూరిజం వాళ్ళు బోటింగ్ కూడా అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం చెరువులో వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం బోటింగ్ అయితే అలో లేదు. ఈ హరిత రిసార్ట్కు సంబంధించిన హరిత హోటల్ ఏపీ టూరిజంకి సంబంధించిన వారిది. ఇక్కడ గాలిగోపురం నమూనాకు సంబంధించిన లైటింగ్ కూడా చాలా సెట్టింగ్ చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ దారి వెంట ఈ లైటింగ్ కానీ, ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి కానీ, రాముల వారికి సంబంధించినవి కానీ చాలా బాగా అయితే అరేంజ్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ కోలాటం చేసే కోలాట బృందం వారికి కానీ, అక్కడ ఉండే సేవకులకు కానీ, లేదంటే శ్రీవారికి తిరుమలలో ఎలా సేవ చేసేవారు సేవకులు ఉంటారో సేవా సదనంలో చేసేవారు వారంతా కూడా చాలా వరకు అలసిపోతుంటారు. కాబట్టి వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు లాంటివి, మంచినీళ్ళ ప్యాకెట్లు లాంటివి సప్లై చేసే విధానం కూడా చాలా చక్కగా అయితే అమర్చారు. ఊరేగింపుకు సంబంధించి గ్రామోత్సవానికి సంబంధించి చాలా ప్రశాంతంగా జరగటానికి పోలీసు వారు, అలాగే మిలిటరీ వారు, అలాగే టీటీడీ బృందానికి సంబంధించిన కమిటీ వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ పక్కనే వచ్చిన భక్తులందరికీ కూడా సదుపాయాలు కల్పించడం కోసం ఈ టీటీడీ వారి ఆధ్వర్యంలోనే ఒక పెద్ద బిల్డింగ్ని అయితే నిర్మాణం చేశారు. వచ్చిన భక్తులకి విశ్రాంతి సదుపాయం కోసం యాత్రికుల వసతి సదుపాయము సముదాయము అని మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది చాలా కొత్త బిల్డింగు, ఇటీవలే కట్టారు. ఇక్కడ కూడా లైటింగ్ చూసుకుంటే చాలా బాగా అయితే అమర్చారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ చేసే విధానం కానీ చాలా బాగుంది. యాత్రికులు వేచి ఉండే హాలు, కౌంటర్ల సముదాయము ఇక్కడ చాలా బాగా అయితే పెద్ద బిల్డింగ్ అయితే ఏర్పాటు చేశారు. రూములు లాంటివి లేవు కానీ వెయిటింగ్ హాల్ మాత్రం పెద్ద హాల్ అయితే ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల అంతా కూడా ఖాళీ ప్రదేశం, బోల్డ్ అంత ఖాళీ ప్రదేశం ఉంది. వచ్చిన యాత్రికులు ఎంతమంది యాత్రికులు వచ్చినా రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకి టాయిలెట్స్, మరుగుదొడ్లు అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు. ఈ మనం బిల్డింగ్ లోపల హాల్లోకి వచ్చి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చాలా పెద్ద బిల్డింగు, లోపల ఆఫీస్ కౌంటర్లో కూడా అయితే ఏర్పాటు చేశారు. అదంతా ఆఫీస్ కౌంటర్లకు సంబంధించిన వ్యూ నేను చూపిస్తున్నాను కొంతవరకు. హాల్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఖాళీగానే ఉంది. కొంతమంది భక్తులు అయితే రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. యాత్రికులు ఎంతమంది వచ్చినా కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఈ పర్మనెంట్ బిల్డింగే కాకుండా టెంపరీగా టెంట్లు లాంటివి బాగా ఏర్పాటు చేసి విశాలమైన ప్రాంతాల్లో చాలా బాగా అయితే ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ వసతి సదుపాయాలకు సంబంధించి భక్తులు ముఖ్యంగా మొబైల్కి సంబంధించి ఛార్జింగ్స్ అవి పెట్టుకోవాలి కాబట్టి ఛార్జింగ్ పాయింట్స్ అయితే బోల్డ్ అని ఏర్పాటు చేశారు. ఇలా చూసుకుంటూ వెళ్తే తిరుమలలో ఎలా తలనీలాలు ఇచ్చే విధానం ఉందో ఇక్కడ కూడా అలాగే తలనీలాలు ఇచ్చే విధానానికి ప్రస్తుతానికి టెంపరీగా అయితే ఇక్కడ తలనీలాలకు వర్క్ అయితే జరుగుతుంది. తలనీలాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్లు అయితే రాసి ఉన్నాయి గోడ మీద. ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే తలనీలాలు తీసేవాళ్ళు వచ్చి తీసి వెళ్తారన్నట్టు.